హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం మనం చేసుకుంటాం కదా. ఆ వ్రతం రోజు ఎలాంటి ఆర్భాటాలు లేకుండా భక్తి శ్రద్ధలతో సింపుల్గా నేనైతే ఇలా చేసుకున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. చాలా తక్కువ ఖర్చుతోనే అమ్మవారికి అయితే వరలక్ష్మి వ్రతం మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు చూడండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా నైవేద్యాలు, అలాగే కలసం, అమ్మవారికి చీర, తాంబూలము, అలాగే దేవుని ఫోటోకి పూలమాలలు, అలాగే కలసం, మన శక్తి కొలది మనకి లభించే పండ్లు, అలాగే పసుపు గణపతిని పెట్టుకొని గణపతికి తాంబూలము, అలాగే అమ్మవారికి కూడా తాంబూలము పీట మీద మనము పెట్టుకోవాలి. ఇప్పుడు దీపాన్ని వెలిగించి పూజనైతే స్టార్ట్ చేసుకుంటున్నాము. ముందుగా అగరబత్తితో దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. దీపాన్ని వెలిగించుకున్నాక ముందుగా పసుపు గణపతిని పూజించుకోవాలి. మేమైతే అమ్మవారికి పులిహోర, దద్దోజనం, బియ్యం పాయసం, అలాగే వడపప్పు, శనగలు, బూరెలు, గారెలు, అమ్మవారికి తాంబూలం, ముత్తైదువు కోసం ఈ తాంబూలం అనేది రెడీ చేసుకున్నాను. అలాగే విడి పువ్వులు, అక్షతలు, పసుపు కుంకుమ అన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. చూడండి, కలసంనైతే నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను వీడియోలో చూపించిన విధంగా. అలాగే అమ్మవారి ముందు పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, దక్షిణ తాంబూలాలు అయితే పెట్టుకున్నాము. ఇలా నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నాను మా ఇంట్లో. ఇప్పుడు అమ్మవారికైతే పూజ స్టార్ట్ చేశాము. నేను ఇక్కడ వ్రతకథనైతే నేను ఇంట్లో నేనే చదివాను. అలా కాకుండా పంతుల్ని పిలిపించి కూడా మనం పూజ అనేది చేయించుకోవచ్చు. మా పిల్లలు నేనైతే ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజ అనేది చేసుకున్నాము.
పూజయామి రమాయే నమః. ద్వితీయ గ్రంథిం పూజయామి లోకమాత్రే నమః. తృతీయ గ్రంథిం పూజయామి విశ్వజననీయ నమః.
మా పాప చూడండి చక్కగా పూజ అయితే చేస్తుంది నేను కథ చదువుతుంటే.
చతుర్థ గ్రంథిం పూజయామి మహాలక్ష్మీ నమః. పంచమ గ్రంథం పూజయామి క్షీరాబ్దితనయ నమః.
షష్టమ గ్రంథిం పూజయామి విరూపాక్షే నమః.
పూజ అయినంత వరకు అయితే ఉపవాసం ఉన్నాము.
సప్తమ గ్రంథిం పూజయామి చంద్ర సహోదర్యే నమః.
పూజ అయిన తర్వాత
అష్టమ గ్రంథిం పూజయామి హరివల్లభాయ నమః. నవమ గ్రంథిం పూజయామి.
ప్రసాదాలు అవైతే తినేసాము. డే అంతా ఉపవాసం అయితే ఉండనవసరం లేదు. అమ్మవారి తాంబూలము చూడండి, చాలా సింపుల్ అండి. ఇది ఎంతో మంగళకరమైన వ్రతము, వరలక్ష్మి వ్రతము. అష్టైశ్వర్యాలు, అలాగే ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. మా పిల్లలైతే ఎంతో శ్రద్ధగా కూర్చొని చక్కగా పూజ చేశారు. పూజ అంతా అయ్యాక మంగళహారతి అయితే ఇస్తున్నాము. మా పూజ మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేనైతే సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. మా ఇంట్లో ఉండే పూజ కదండి. ఇక్కడ నిత్య దీపారాధన చేసేసాక కింద అయితే పీట పెట్టుకొని వరలక్ష్మి వ్రతం అనేది చేసుకున్నాను. ఈ వ్రతం చేసుకున్నాక ముగ్గురికి లేదా ఐదుగురికి లేదా 9 మందికి ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వచ్చు. నేనైతే వ్రతం చేసుకున్నాక ముగ్గురు ముత్తైదువుల్ని ఇంటికి పిలిచి వాళ్ళకైతే తాంబూలాలు ఇచ్చాను. పూజ అంతా అయ్యాక ఇంట్లో అందరూ హారతి తీసుకున్నారు. అలాగే భక్తి శ్రద్ధలతో పూజనైతే పూర్తి చేసేసాము. ముగ్గురు ముత్తైదులకు తాంబూలాలు అయితే ఇచ్చేసాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చట్టుంటే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.